ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మన నుంచి మన సాయినాథుడు ఏమి కోరుకుంటూ ఉంటాను అని అంటున్నారు అంటే, అహంకారం లేని నిష్కల్మషమైన భక్తిని మాత్రమే నేను కోరుకుంటాను అని చెప్తున్నారు. అయితే నా ఫ్రెండ్ సరళ అని చెప్పండి, తను నాతో గొప్ప విషయాన్ని పంచుకున్నది. తనకు వివాహం జరిగిన తరువాత తనకు ప్రెగ్నెంట్ అనేది కన్ఫామ్ అయ్యింది. అప్పుడు 7వ నెలలో డాక్టర్ను సంప్రదించినప్పుడు, అక్క నాకు డాక్టర్ గారు ఇలాగ చెప్పారు, మీకు రక్తం చాలా తక్కువగా 5 యూనిట్లు మాత్రమే ఉంది, పైగా కడుపులోని బిడ్డ బరువు చాలా ఎక్కువగా ఉంది, కాబట్టి నార్మల్ డెలివరీ అవ్వడం చాలా కష్టము అని చెప్పారు. దాంతో నేను చాలా ఆందోళన చెందాను. ఒకరోజు నేను బాబా వారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పూజారి గారితో నా పరిస్థితిని చెప్పుకున్నాను. అప్పుడు ఆ పూజారి గారు, నువ్వు సాయినాథుని మీద భారం వేసి ప్రతిరోజు సచ్చరిత్రలోని 33వ అధ్యాయం చదువు అని చెప్పారు. ఆ అధ్యాయంలో నానాసాహెబ్ చాందోర్కర్ కుమార్తె మైనతాయి ప్రసవ వేదన తీర్చడానికి బాబావారు ఊది పంపగా ఊది మహిమతో ఆమెకు సుఖప్రసవం అయిన లీల ఉంది. పూజారి గారి సలహాను అనుసరించి నేను బాబావారిపై విశ్వాసముంచి ఆ అధ్యాయాన్ని చదవడం మొదలుపెట్టాను. సాయినాథుని కృపతో నాకు గురువారం రోజు సంక్రాంతి రోజునే నాకు నార్మల్ డెలివరీ ద్వారా నాకు పాప పుట్టింది. పాప 3.5 కిలోల బరువుతో చాలా ఆరోగ్యంగా పుట్టింది. పాపకు మేము సాయి సహస్ర తేజస్వి అని పేరు పెట్టుకున్నాము అక్క. మరలా తరువాత నాకు మళ్ళీ బాబు కూడా పుట్టాడు. ఆ బాబు పుట్టిన సమయంలో ప్రెగ్నెంట్ అని కన్ఫామ్ అయిన తరువాత నేను ఎటువంటి మందులు వాడలేదు. బాబావారే నా వైద్యుడు అని నమ్ముకున్నాను. సాయినాథునికి గుడికి వెళ్ళేదాన్ని, బాబావారి చరిత్ర చదివేదానిని. 8వ నెలలో షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకున్నాను. సాయినాథుని దయ వలన ఈసారి కూడా గురువారం రోజునే నాకు బాబు పుట్టాడు. ఆత్రి సాయి మహర్షి అని పేరు పెట్టుకున్నాను.
బాబా వారి అనుగ్రహంతో పిల్లలిద్దరూ కూడా చాలా చురుకుగా ఉన్నారు. బాబా, ఈ పిల్లలను నాకు ప్రసాదంగా ఇచ్చావు, వాళ్లను మంచి మార్గంలో నడిపించు తండ్రి అని రోజు బాబావారిని ప్రార్థిస్తూ ఉంటాను. వాళ్ళు బాబావారి పిల్లలు అని నాకు తెలుసు, కానీ తల్లి మనసు కదా, ఆరాటపడుతూ ఉంటాను. పిల్లలు పుట్టడంలో సమస్యలు ఉన్నవారికి నేను సాయి సచ్చరిత్రలోని 33వ అధ్యాయాన్ని చదవమని చెబుతూ ఉంటాను. అలా చేయడం ద్వారా బాబావారి అనుగ్రహంతో వారికి చక్కని సంతానం కలుగుతుంది అని నా నమ్మకం. చూడండి, బాబావారి అనుగ్రహంతో ఎంత గొప్ప మంచి జరిగిందో సరళకు. అలాగే నేను మీతో ఇంకో విషయం పంచుకోవాలనుకుంటున్నాను. నేను కూడా గురువారం రోజునే పుట్టాను. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నా లైఫ్లో అసలు మరువలేని ఆనందకరమైన మాట ఏదైనా ఉంది అంటే నాకు ఎంతో ఇష్టమైన సాయినాథుని రోజు. అంటే మనం ఎంతగానో మిగతా రోజులన్నీ కూడా హ్యాపీగానే ఉంటాం, కానీ గురువారము అనేసరికి మనకు ఎంతో ఆనందం ఉంటుంది కదండి. అలాంటి రోజు నాకు బాబా జన్మనిచ్చారు, నా జన్మ ధన్యమైపోయింది అని ఫీల్ అవుతూ ఉంటాను. ఆనందకరమైన నాకు ఆ మాట, నేను గురువారం పుట్టాను అన్న మాట నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. దానికంటే మించిన ఆనందమైన మాట ఇంకోటి ఉండదు అనిపిస్తుంది. ఎందుకు అంటే బాబావారు నాకు ప్రాణం కనుక. అందుకే ఆ రోజు నాకు బాబావారు నాకు తెలియకపోయినా కూడా ఇప్పుడు నాకు తర్వాత తెలిసింది, బాబావారి గురువారం రోజున నేను పుట్టాను. ఆ ఫీలింగ్ అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అది ఎవరి భావన వాళ్ళకి ఉంటుంది కదా, నా భావన నాది. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి? బిడ్డ, ఇంకా నీకు రేపు జనవరి 1 తేదీ నుండి కూడా నీ జీవితం అనేది మహా అద్భుతంగా మారబోతుంది తల్లి. అంతేకాకుండా నీకు చాలా పెద్ద పెద్ద అవకాశాలు అనేవి రాబోతున్నాయి. నువ్వు జీవితంలో ఊహించినంత మార్పు అనేది ఒకేసారి కనిపించబోతుంది తల్లి. నువ్వు ఒక్కసారి నమ్మకంతో ఈ వీడియోని చూడు అని చెప్పి మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అండి, ఎప్పుడు కూడా మనందరికీ ఈ నెల అయిపోతుంది, ఈ సంవత్సరంతో అని మనకు ఎంతో వచ్చేసింది. కనీసం వచ్చే నెల నుంచి అయినా సరే కొత్త సంవత్సరంలో అడుగుపెట్టినాక మనకు మంచి మంచి అవకాశాలు ఉంటే ఎదురు చూస్తూ ఉంటాము. కొత్త జాబ్ దొరుకుతుందా మనం అని ఇలాంటి వారి కోసం కూడా మనం ఎదురు చూసేదానికంటే కూడా చాలా పెద్ద మార్పు అనేది నీ జీవితంలో రాబోతుంది. మహా అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైతే కనుక మన ఛానల్ను కొత్తగా కనుక చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం అండి మన వీడియోస్ అందరికీ కూడా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. అలా కనెక్ట్ అవుతున్న వాళ్ళు మనకు ఎంతోమంది మెసేజెస్ పెడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్క మీ వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా ఓదార్పునిస్తూ ఉన్నాయి అక్క, చాలా బాగుంటున్నాయి. అలాంటి కామెంట్ ఒకటి చూద్దాం. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే, ఏమంటున్నారంటే, అక్క మీరు చెప్పే వీడియో నేను ఏదైనా సరే ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు నేను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నాకు గొప్ప ఆన్సర్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మనకు తెలిసిన ఒక ఫ్రెండ్ అనమాట, తనకు జరిగిన లీలను గురించి తను ఇలా చెప్తూ ఉంది. అక్క మీ వాయిస్ చాలా బాగుంటుంది, అంత మాత్రమే కాదు మాట్లాడే విధానం కూడా చాలా బాగుంటుంది అక్క. మీరు ఇలాగే మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉండాలి అక్క, thanks అక్క, ఓం సాయిరామ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. చాలా ధన్యవాదాలమ్మ మీ అభిమానానికి. అంతా కూడా మన సాయినాథుడి ఆశీస్సులే. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా నేను ముందు చెప్పినట్టుగానే మనకు ఈ నెలాఖరు లోపే వచ్చే నెల నుంచి అంటే 1వ తారీఖు నుంచి కూడా మన జీవితం అనేది మారబోతుంది, మహా అద్భుతం జరగబోతుంది అని అంటే ఆ మాటలు వినడానికి మనకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అబ్బా మనకు బాబావారు ఏదో మంచి సందేశాన్ని ఇస్తున్నారు, ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకం అనేది అందరికీ చాలా వరకు కూడా స్ట్రాంగ్గా నిలబడిపోయింది ఫ్రెండ్స్. పోయినసారి కూడానండి చాలామంది కూడా నాకు మంచి మంచి అనుభవాలు జరిగినాయి అక్క అని చెప్పి చెప్పారు. అలా అద్భుతాలు జరుగుతాయనో మీరు చెప్పారు కదా, నిజంగా అలాగే నాకు మంచి 2 అవకాశాలు వచ్చాయి అక్క, మంచి అద్భుతాలు జరిగాయని ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ప్రతి నెల కూడా జీవితాల్లో మార్పులు రావడానికి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మనకు కొత్త సంవత్సరంలో నిజంగా అండి పెద్ద పెద్ద మార్పులు అనేవి రాబోతున్నాయి. దేనికోసమైతే మనం ఎదురు చూస్తూ ఉన్నామో, ఏదైతే ఇంకా మన జీవితంలో జరగలేదని అధైర్యపడుతూ ఉన్నామో అంతకంటే మంచి అవకాశాలు నీ జీవితంలో రాబోతున్నాయి తల్లి. అందుకు నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అని ఒక చిన్న కథ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది కథ అని చెప్పేదానికంటే కూడా నిజంగా జరిగిన ఒకళ్ళ జీవితంలో జరిగిన ఒక విషయం అండి. అది ఏంటి అంటే కనుక మనకు తెలిసిన ఒక సాయి బిడ్డ అండి, మన బాబావారి గుడికి వస్తూ ఉంటారు. ఆవిడ మనకు తెలియజేశారు ఈ విషయాన్ని. నిన్నటికి నిన్న నేను గుడికి వెళ్ళినప్పుడు ఆవిడ నాకు ఒక విషయం అన్నప్పుడు సడన్గా నాకు గుర్తొచ్చింది, అక్క ఇప్పుడు నిజంగా వచ్చే నెలలో గుడికి వెళ్ళినప్పుడు నాకు ఆలోచన రావడము మనకు చేయాలని ఇదంతా కూడా బాబాని కల్పిస్తున్నారు అనడానికి సందేహం లేదు ఫ్రెండ్స్. 100కు 100% మనకు జరుగుతున్నాయి అంటే మన బాబావారి దయ వల్ల. అమ్మ నువ్వు నీ మూలంగా మిగతా వాళ్ళకు కూడా తెలియజేయి, వాళ్ళకు వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళ జీవితంలో కూడా మార్పులు రాబోతున్నాయి అని చెప్పి తెలియజేయని చెప్పడం వల్ల మనకు తెలియజేస్తున్నామండి. అలాగా ఆ భక్తురాలండి నిజంగా తన జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని నాకు చెప్పింది ఫ్రెండ్స్. రోజులు అయిపోతున్నాయి అన్నమాట. నాకు తెలిసిన ఒక ఆవిడండి, వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు, చాలా తన భార్యాభర్తలు ఇద్దరు కూడా తనకి ఇద్దరు భార్యలు అండి. అయితే తనకి మొదటి భార్య అంటే చాలా ఇష్టం. ఇంకా వైఫ్ దగ్గర నుంచి ఏంటంటే చూసి అయినా కూడా బాబా నమ్మటం బిగించేశాడండి. సాయి సచ్చరిత్ర ఉంటే ఇస్తారా అని చెప్పి నన్ను ఒకసారి అడిగారనమాట. ఆయన నేను చెప్పి అది ఇచ్చాను. చాలా రోజుల తర్వాత అండి సాయి సచ్చరిత్ర పుస్తకాలు అనేవి ఈ మధ్యన దివ్య పుస్తకాలు కానీ సచ్చరిత్ర పుస్తకాలు కానీ మన ఛానల్లో చాలామందికి పంపించాము. అలాగే నేను కూడా ఆయనకి ఒక పుస్తకాన్ని అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. నా దగ్గర ఒక బుక్ ఉంటే ఇచ్చాను. అయితే సచ్చరిత్ర ఆయన ఆ పుస్తకం చదువుతూ వస్తూ ఉన్నారంట. నిజంగా ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా ఇది జరిగింది. సరిగ్గా అయితే నాకు గుర్తులేదు. నాకు ఆయనలో చాలా మార్పు చెప్పారండి. ఇంతకీ చేసిన పని ఏంటి అని అంటే వాటర్ వ్యాన్ వేస్తూ ఉంటారండి. తిరిగి వాటర్ క్యాన్లు బిజినెస్ అనమాట అయింది. పాల వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు. అంటే పాల ప్యాకెట్లు వేస్తూ ఉంటారు. అంతేకాకుండా సాయంత్రం పూట పార్ట్ టైం లాగా వాచ్మెన్గా పనిచేయడం, ఇలాగ చాలా కష్టపడుతూ అసలు రెస్ట్ లేకోకుండా తిరుగుతూనే ఉంటాడండి. ఆయన ఒక నిన్న ఆవిడ కనపడి చెప్పారండి, అక్క మీరు మా హస్బెండ్కి ఇట్లాగ సచ్చరిత్ర పుస్తకం ఇచ్చారంట కదా, నిజంగా ఆయన ఎప్పుడూ కూడా నన్ను అడగలేదు అక్క ఇలాగ సచ్చరిత్ర చదవాలి అని, కానీ నేను ఇంట్లో చేసే పూజా విధానాన్ని కానీ పూజలు అన్నీ చూస్తూ ఉంటారు. ఏ రోజు కూడా ఆ ఛానల్ చూసారంట, నా ఛానల్ తను చూస్తూ ఉంటారంట. ఇలా చెప్పారంట, ఫలానా అక్క షాప్ దగ్గరికి వస్తారు కదా, మన కంప్యూటర్ సెంటర్ ఉంది, మనకు జిరాక్స్ షాప్ దగ్గరికి వచ్చారు. ఆయన వచ్చినప్పుడు అంటే అడిగారంటండి, ఆ అక్క మిమ్మల్ని ఎప్పుడు చూశారు, మా వైఫ్ వచ్చేసి మీ ఛానల్ చూస్తూ ఉంటుంది, బాబా అంటే ఇష్టం తనకని అలా అన్నప్పుడు మంచిదండి, చాలా సంతోషం అని చెప్పేసి మనం అన్నాము. తరువాత ఛానల్ చూసి ఇంకా విధానాన్ని, పూజలు చేసుకునే విధానాన్ని, సచ్చరిత్ర చదవడం కానీ చేస్తూ ఉండేవారంట. అలాగా ఒకరోజు ఆయన గురువారం నాడేనండి, గురువారం వచ్చి అక్క సచ్చరిత్ర బుక్ కావాలి అని అడిగితే ఇచ్చాను. మనం ఆయన అప్పటి నుంచి చదువుతున్నారంట. చదివిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎన్నో మార్పులండి. పోయిన సారి తనకు అనుకుందంట, ఇంకా వచ్చే నెల నుంచి తిరిగి వాటర్ can ఇంటింట తిరిగి వేయడం కంటే తను ఒక పెద్ద కంపెనీ స్టార్ట్ చేయాలన్న ఆలోచన వాళ్ళకి ఉందంట ఫ్రెండ్స్. అలాంటి ఒక మార్పు అనేది అసలు ఊహించలేదు అక్క. మేము నిజంగా సడన్గా ఒకరోజు ఇలాగే మీ వీడియోస్ చూస్తూ, అంటే ఇక పోయిన నెల నుంచి నేను ఇక ముందు నేను ఇంకా వీడియోస్ చూశాను. జూన్లో వచ్చేసి ఇలాగా ఒక పెద్ద అవకాశం రాబోతుంది, మీ జీవితం మారబోతుంది అని చెప్పినప్పుడు నేను అనుకున్నాను ముందు కంటే బాగానే ఉన్నాం కదా ఈ అక్క మా ఆయన అంటూ ఉండేవారు, బాబాగారు ఇలాగ నాకు సచ్చరిత్ర పుస్తకం ఇచ్చారు అని. అప్పటి నుంచి నాకు చాలా వరకు హ్యాపీగా హెల్త్ పరంగా కూడా, అంటే బయట తిరుగుతూ ఇంకా రెస్ట్ లేకుండా ఉండే నాకు చాలా వరకు హెల్త్ అనేది క్యూర్ అయిపోయింది అక్క అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం అక్క. ఆయనకి సడన్గా ఒక ఆలోచన, ఇలాగ ఒక కంపెనీ వాటర్ can మనం చేసి కంపెనీ స్టార్ట్ చేయాలని. నిజంగా అండి అలాంటి అవకాశం వచ్చినంత మాత్రం సరిపోదు కదండి, తనకి చాలా అమౌంట్ కావాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచన అనేది కూడా ఏమీ లేదు. మా దగ్గర స్టారింగ్ కోసం మేము ఒక లోన్ తీసుకోవడం అనేది అప్లై చేసిన తర్వాత అది రావడం అనేది సక్సెస్ అవడం అనేది కూడా వెంట వెంటనే జరిగిపోయాయి అక్క. ఈరోజు మేము పలానా వాటర్ కాయిన్ కంపెనీని స్టార్ట్ చేసాము. నిజంగా అక్క ఎన్నో వేల కుటుంబాలకు మేము వాటర్ క్యాన్లు సప్లై చేస్తున్నాం. ఇది నిజంగా మా జీవితంలో జరిగిన ఒక మహా అద్భుతం అక్క. ఇది మొదలుపెట్టిన తరువాత మేము ఎంతో బాగున్నాము అని చెప్పిందండి. ఇంకా మళ్ళీ వచ్చే నెలలో ఇంకా జనవరి 1 నుంచి ఏం అద్భుతాలు జరిగిపోతాయో దానికంటే 10 రెట్లు నిజంగా బాబావారు చేస్తారని నమ్మకం మాకు రాత్రికి రాత్రి మాకు కలుగుతూ ఉంటుంది. మొన్న గుడిలో కనపడి చెప్పారు ఫ్రెండ్స్. నిజంగా ఇది పెద్ద మార్పు అండి, ఆలోచించాల్సిన విషయం. నెలలోనే ఇంత పెద్ద మార్పా, లోన్లు అప్లై చేయడం, వాళ్ళు స్టార్ట్ చేయడం, ఇవన్నీ చేయడం కూడా వచ్చేసి ఒక 2-3 నెలల్లో జరిగిపోయింది ఫ్రెండ్స్. నాకు చాలా అద్భుతంగా అనిపించింది అక్క అని. అలాంటి మార్పులు అండి నిజంగా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. శక్తివంతమైన నెంబర్ ఫ్రెండ్స్. అసలు మనం ఆ నెంబర్ని మన నెలలన్నీ కూడా 12 నెలలు ఉన్నాయి అని అంటే 12 నెలలకు కూడా ఒక్కొక్క నెలకు ఒక్కొక్క అద్భుతం ఉంటుందండి. అలాగే ఇప్పుడు రాబోయే జనవరి 1 నుంచి కూడా మనకు ఎంతో మహా అద్భుతాలు జరిగే అవకాశం అండి అందరి జీవితాల్లో కూడా. అలాగే మీరు ఎవరైతే కూడా మంచి మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో అవకాశం కోసం నమ్మకాన్ని మటుకు మీరు వదిలిపెట్టకండి. ఎవరో ఏదో చెబుతున్నారో మీరు చేయడం లేదు, ఇది మీ వల్ల కాదని ఎవరైనా మీరు నిరుత్సాహపరిచినట్టయితే అధైర్యపడాల్సిన అవసరం లేదు. సాయినాథుడు ఉన్నాడు మనకు, మనం ఆయనే చూసుకుంటారని నమ్మకంతో ఖచ్చితంగా మీ జీవితంలో కూడా నమ్మకం అనేది ఒక అద్భుతం చేసి చూపిస్తుందండి. మాటలతో కంటే కూడా పనుల్లో చేసి చూపిస్తారు మన ఫ్రెండ్స్ బాబా గారు. మనకు అత్యద్భుతమైన అద్భుతాలను చూపించే ఒక పెద్ద అద్భుతం మన జీవితంలో జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది కదూ. మరి నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.